Hello everyone, welcome back to Mona's Kitchen and More. ఈరోజు రెసిపీ అయితే నేను రెసిపీ చూపించట్లేదు, అంత ప్రిపేర్ చేసింది చూపించట్లేదు. ప్రిపేర్ అయిపోయిన తర్వాత చెప్తున్నాను దీంట్లో ఏమేమి వేసినానో. జస్ట్ పాలకూర ఎగ్ అండి, చాలా మంచిది ఇది. థైరాయిడ్ పేషెంట్స్కి తింటే చాలా మంచిది, అందుకనే నేను చెప్తున్నాను మీకు. మామూలు తాలింపు వేసాను, కొంచెం బటర్ వేసి ఒక ఉల్లిపాయ, అలానే ఉల్లిపాయ వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పాలకూర, టమాటా కూడా వేయలేదు దాంట్లో. టమాటా తినేవాళ్ళు స్టోన్ వస్తుంది అంటారు కదా, తినే అలవాటు ఉంటే వేసుకోండి, కానీ నేనైతే వేయలేదు. ఇంకా గుడ్లు ఒక మూడు గుడ్లు వేసాను. వేసి ఇంకంతే, కొంచెం కారం కొద్దిగా, మరీ కొద్దిగా వేసాను. బటర్ వేసినందువల్ల అది మీకు ఆయిల్ ఆయిల్గా తెలియట్లేదు. ఇప్పుడు అలా చేసిన కర్రీని చపాతి పుల్కా పుల్కాతో తింటే ఈ ఫుడ్ ఇది డైటింగ్కి కూడా చాలా మంచిది. ఇంకొకటి థైరాయిడ్, థైరాయిడ్ కొంచెం హై ఉన్న వాళ్ళు ఇది ఎక్కువ ఫ్రీక్వెంట్గా తీసుకోవాలంట. అంటే రోజుకి మూడు రోజులు తీసుకున్నా కానీ కూడా, రోజుకి రోజుకి కాదు వారానికి మూడు రోజులు తీసుకున్నా కానీ కూడా మంచిదే. ఇంకా నేను ఈ విధంగా నేను డైటింగ్కి తర్వాత థైరాయిడ్కి సంబంధించింది, డైటింగ్కి అంతగా నాకు తెలియదు కానీ థైరాయిడ్కి అయితే నాకున్నది కాబట్టి డాక్టర్ నన్నేం తినమన్నాడో నేనేం చేసుకుంటున్నానో అదైతే నేను మీకు చూపిస్తుంటాను రెసిపీస్. మీకేమన్నా యూజ్ అవుతుంది కదా అన్నట్టయితే నేను ఇది చూపిస్తున్నా. ఈ రెసిపీ అంతా కూడా చెప్పేసినాను కదా, ఆ ప్రాసెస్లో అయితే వెళ్ళిపోండి, ఓకేనా. ఇది ఒక్కరే తినాలి. ఈ మూడు గుడ్లు, పాలకూర, ఎక్కువ కూరలు, చపాతి, పుల్కా, చపాతి కాదు పుల్కా, రెండు పుల్కాలకు ఇప్పుడు నేను అందులో బాండీలో ఉందంతా కూడా నేను ఒక్కదాన్నే తిన్నా, ఒక్కరికే అది, ఓకేనా. మీకు ఇదేమైనా వీడియో యూజ్ అవుతే చూడండి. Thanks for watching this video. Bye bye.